flap surgery తర్వాత మనం ఎలా ఉండాలి, ఎలాంటి ఇన్స్ట్రక్షన్స్ అంటే surgery చేసిన వెంటనే మనం ఎలాంటి ఇన్స్ట్రక్షన్స్ లేదా జాగ్రత్తలు ఫాలో అవ్వాలి అనేది మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. నమస్తే, నేను డాక్టర్ కిరణ్మయి, చిగుళ్ళ వ్యాధి స్పెషలిస్ట్ని. Welcome to our YouTube channel LBR dental. Surgery అయిన వెంటనే మొదటి 24 to 48 hours వరకు మనం నోట్లో నీళ్ళేసి గట్టిగా పుక్కిలించకూడదు. నెక్స్ట్ ఒక 24 అవర్స్ వరకు వేడి పదార్థాలు లైక్ టీ, కాఫీ లేదా వేడి వేడి రైస్ అయినా కూడా అవాయిడ్ చేస్తే మంచిది. అలాగే కొంచెం స్పైసీ ఉండే అంటే కారం ఐటమ్స్, మసాలా ఐటమ్స్ ఇలాంటివి అవాయిడ్ చేస్తే బెటర్. ఇంకా మీరు 24 అవర్స్ లోపలే కొంచెం ఐస్ ప్యాక్ పెట్టుకుంటే మీకు ఎక్కువ వాపు అనేది, ఎక్కువ పెయిన్ అనేది రాకుండా ఉంటుందన్నమాట. ఐస్ ప్యాక్ అనేది మీరు 24 అవర్స్ లోపలే పెట్టాలి. అంటే అది కూడా కంటిన్యూస్గా పెట్టకూడదు, కొంచెం సేపు పెట్టి ఒక 5 సెకండ్స్ అలా పెట్టి తీసేయాలి, మళ్ళీ ఒక 5 సెకండ్స్ అలా పెట్టి తీసేయాలన్నమాట. తర్వాత 24 అవర్స్ వరకు మీరు ఏదైనా జ్యూస్ కానీ ఏదైనా కూల్ డ్రింక్ కానీ తాగినా కూడా మీరు గ్లాస్తోనే తాగాలి, స్ట్రా తీసుకొని తాగకూడదు అనమాట. ఇంకా మీకు తినాలనిపిస్తే surgery అయిన వెంటనే చల్లగా ఒక ఐస్ క్రీమ్ తినచ్చు. ఏదైనా ప్లెయిన్ ఫ్లేవర్ తీసుకోండి, లైక్ నట్స్ లేదా చాకో చిప్స్ ఇలాంటివన్నీ ఏమీ లేకుండా ఉంటే ప్లెయిన్ ఫ్లేవర్ ఐస్ క్రీమ్ ఏదైనా తీసుకొని మీరు తినొచ్చు. నెక్స్ట్ ఉమ్మ ఏదైనా వచ్చినా కూడా మీరు కంటిన్యూస్గా దాన్ని మింగేస్తూ ఉండాలి. నోట్లో ఉమ్మ అనేది అక్యుములేట్ చేయడము, ప్రతిసారి ఊయడము ఇలాంటివి చేయకూడదు అనమాట. ఇవన్నీ మెయిన్గా ఎందుకు చెప్తున్నాం ఇన్ని ఇన్స్ట్రక్షన్స్ surgery తర్వాత అంటే బ్లీడింగ్ ఆగిపోవడానికి. బ్లడ్ క్లాట్ అయి ఉంటుంది కదా అక్కడ, మీరు నోట్లో నీళ్ళేసి పుక్కిలించినా, స్ట్రాతో ఏదైనా జ్యూస్ తాగినా, లేదు హాట్ అండ్ స్పైసీ ఫుడ్ ఏదైనా తీసుకున్నా కూడా అది బ్లీడింగ్ని మళ్ళీ ఇనిషియేట్ చేసే ఛాన్సెస్ ఉంటాయన్నమాట. ఎందుకంటే ప్రెషర్ డెవలప్ అయ్యి మీకు దానివల్ల బ్లీడింగ్ మళ్ళీ ఇనిషియేట్ అయ్యి హీలింగ్ అనేది డిలే అవుతుంది. సో ఇవన్నీ ఇన్స్ట్రక్షన్స్ ఫాలో అవ్వమని చెప్తాము. ఇంకా surgery అయిన 48 అవర్స్ నుంచి మీరు మౌత్ వాష్ యూస్ చేయడం స్టార్ట్ చేయాలి. ఇంకొక ఇంపార్టెంట్ ఇన్స్ట్రక్షన్ ఏంటంటే surgery తర్వాత మీకు స్టిచ్చెస్ లేదా సూచర్స్ అంటే కుట్లు వేసి ఉంటారనమాట. ఆ కుట్లని చాలామంది కొంచెం యాంగ్షియస్గా ఉంటారనమాట. ఎలా ఉన్నాయి కుట్లు అని చెక్ చేసుకోవడం, వేలుతో కానీ లేకపోతే టంగ్తో కానీ చెక్ చేసుకోవడం, టైట్గా ఉన్నాయా లేదా అని చూసుకోవడం ఇలాంటివి అస్సలు చేయకూడదు. దానివల్ల ఏమవుతుందంటే వేసిన సూచర్ అనేది లూజ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయన్నమాట. మౌత్ వాష్ మీరు 48 అవర్స్ తర్వాత యూస్ చేయమని చెప్పాను కదా, daily twice morning night use చేయాలి. అలాగే surgery అయిన నెక్స్ట్ డే మార్నింగ్ బ్రష్ చేసేటప్పుడు బ్రష్ అనేది సూచర్స్కి అంటే కుట్లకి తగలకుండా పంటికి మాత్రమే తగిలేలాగా జాగ్రత్తగా బ్రష్ చేసుకోవాలి. అలాగే surgery అయిన తర్వాత మీకు డాక్టర్ గారు యాంటీబయాటిక్స్, పెయిన్ కిల్లర్స్ ప్రిస్క్రైబ్ చేస్తారు. అవి క్రమం తప్పకుండా యూస్ చేయాలి. ఎన్ని రోజులు వాడమని చెప్పారో అన్ని రోజులు ఖచ్చితంగా వాడాలి. నెక్స్ట్ మీరు 1 వీక్ తర్వాత మీకు surgery చేసిన డాక్టర్ దగ్గరికి చెకప్కి ఖచ్చితంగా వెళ్ళి చూయించుకోవాలి. ఈ మధ్యలో, ఈ 1 వీక్ మధ్యలో మీకు ఏదైనా ఇబ్బంది అనిపించినా లేదా పెయిన్ అనిపించినా లేదా ఎక్కడైనా సైట్లో 1-2 దగ్గర బ్లీడింగ్ ఇంకా కంటిన్యూ అవుతుంది అని మీకు ఏదైనా అనిపించినా లేదా ఇంకేదైనా ఇబ్బంది కలిగినా కూడా మీరు డాక్టర్ని కలిసి ప్రాబ్లమ్ని సాల్వ్ చేసుకోవచ్చు. ఇప్పటి వరకు మనం surgery అయిన వెంటనే అంటే ఇమ్మీడియట్గా మనం ఫాలో అవ్వాల్సిన ఇన్స్ట్రక్షన్స్ని తెలుసుకున్నాం. దాని తర్వాత మీరు మెయింటైన్ చేయాల్సింది ఏంటి అంటే నీట్గా బ్రషింగ్ డైలీ 2 టైమ్స్, మార్నింగ్ లేవగానే, నైట్ తినేసి పడుకునే ముందు కంపల్సరీ బ్రషింగ్ చేయాలి. నెక్స్ట్ ఫ్లాసింగ్ వీక్లీ వన్స్ కానీ లేదా మీకు ఎప్పుడైనా కానీ బ్యాడ్ బ్రెత్ అనిపించినా లేదా మౌత్ ఫ్రెష్గా లేదు అనిపించినా మీరు ఏం చేయొచ్చు అంటే గోరువెచ్చటి నీళ్ళలో ఒక చిటికెడు ఉప్పేసి గార్గిల్ చేసుకోవచ్చు. నెక్స్ట్ 6 మంత్స్కి ఒకసారి డెంటల్ చెకప్కి మీకు surgery చేసిన డాక్టర్ దగ్గరికి వెళ్ళి 6 మంత్స్కి ఒకసారి చెకప్ చేయించుకోండి. ఇవి మీరు ఫాలో అయితే ఫర్దర్గా మళ్ళీ ఫ్యూచర్లో మీకు చిగుళ్ళ సమస్యలు అనేది లేదా gum diseases కానీ ప్రాబ్లమ్స్ కానీ రాకుండా ఉండడానికి హెల్ప్ అవుతుంది. అలాగే ఏదైనా తిన్న వెంటనే నోట్లో నీళ్ళు వేసుకొని పుకిలించేసుకోవాలి నీట్గా. ఇంకా మీకు దీనిపైన ఏమైనా డౌట్స్ ఉన్నాయంటే నన్ను మీరు కమెంట్ సెక్షన్లో అడగచ్చు. ఈ వీడియో మీకు ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే ప్లీజ్ లైక్ అండ్ షేర్. ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే please do subscribe. Thank you.